శ్రీకృష్ణుడి పాత్రపై కూడా కొన్ని అనుమానాలు కలుగుతూ ఉంటాయి. కృష్ణుడు అండగా ఉన్నా కూడా పాండవులు ఎందుకు అన్ని కష్టాలు పడ్డారు? ద్రౌపది పిలిస్తే గాని కృష్ణుడు రాకూడదా? ధర్మరాజుని జూదానికి వెళ్లకుండా కృష్ణుడు ఆపి ఉండొచ్చు కదా. సుయోధనుడు శకునితో ఆడించినట్టు ధర్మరాజు కృష్ణుడితో ఆడించుండవచ్చు కదా ఆట. ఇవన్నీ ఎందుకు జరగలేదు? ఆపదలో కూరుకుపోయినప్పుడు తప్ప ఆపద రాకుండా ఆపలేడా భగవంతుడు? ఇలాంటి ప్రశ్నలెన్నో భక్తులకి వస్తూనే ఉన్నాయి. వీటికి సమాధానం కూడా కృష్ణుడే జవాబిచ్చారు. శ్రీకృష్ణుడి బాల్య స్నేహితుడైన ఉద్ధవుడికి మహాభారతం చివరిలో కృష్ణుడిని ఉద్ధవుడు పై ప్రశ్నలే అడిగాడు. శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో చూద్దామా? ఉద్ధవుడు అడిగిన ప్రశ్న, మరి నువ్వు ఆ పాండవులకు అత్యంత ఆప్తుడివి కదా, ధర్మరాజు జూదం ఆడకుండా ఆపొచ్చు, లేదా ధర్మరాజు తరపున నువ్వే ఆడి ఉండొచ్చు కదా ప్రభు అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, ఉద్ధవ గుర్తుపెట్టుకో, ఎప్పుడు వివేకం ఉన్నవాడిదే గెలుపు. సుయోధనుడు వివేకవంతుడు, తనకి ఆట రాదు కనుక శకునితో ఆడించాడు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని అడిగి ఉంటే వేరేలా ఉండేది, కానీ అతను అలా చేయలేదు కదా. నేను అతను పిలుస్తాడని ఆ గుమ్మం ముందే ఎదురు చూస్తున్నాను. అతను పిలవలేదు సరికదా, నేను అటువైపు రాకూడదని ప్రార్థించాడు కూడా. అతని ప్రార్థన మన్నించి నేను వెళ్ళలేదు. మిగిలిన పాండవులందరూ ఓడిపోయినందుకు ధర్మరాజుని తిడుతున్నారే కానీ నన్ను పిలవలేదు. ద్రౌపది కూడా వస్త్రాలు తొలగించే వరకు నన్ను స్మరించలేదు. నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా అని చెప్పి జవాబిచ్చాడు కృష్ణుడు. అప్పుడు ఉద్ధవుడు తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే గాని రావా కృష్ణ అని అంటాడు. జీవితంలో జరిగే ప్రతీదీ కర్మానుసారమే జరుగుతుందంటూ జవాబు ఇలా ఇస్తున్నాడు కృష్ణుడు. నేను కర్మని మార్చలేను, కానీ మీ పక్కనే ఉండి ప్రతీదీ గమనిస్తూ ఉంటాను అని అనగానే ఉద్ధవుడు, అంటే మా పక్కనే ఉండి మేము కష్టాలలో ఆపదలలో చిక్కుకుపోతూ ఉంటే చూస్తూ ఉంటావా? ఇది తప్పుగా అనిపించటం లేదా అని అడిగాడు మళ్ళీ. అప్పుడు ఉద్ధవా, ఇక్కడే నువ్వు ఓ విషయం గమనించటం లేదు. నేను పక్కనే ఉన్నానని గుర్తించగలిగితే అసలు మీరెవరూ తప్పులే చేయరు కదా. కానీ మీరు నేను ఉన్నానన్న విషయమే మర్చిపోయి నాకు ఏమీ తెలియదనుకొని ఇబ్బందుల్లో పడుతున్నారు అని చెప్పి శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి జవాబు ఇలా ఇస్తాడు. అది కృష్ణుడు చెప్పిన రహస్యం. కృష్ణుడు నిత్యం మన పక్కనే ఉంటాడనే దృష్టి ఉంటే చాలు, పూజలు ఏమీ అవసరం లేదు. ఆయన పక్కనే ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడని గుర్తుంచుకుంటే మన జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఇదే ఉద్ధవుడికి శ్రీకృష్ణుడు చెప్పిన కీలకమైన రహస్యం. ఇది మన అందరికీ కూడా వర్తిస్తుంది కదా. జై శ్రీకృష్ణ.